పాఠ్యాంశం మరొకసారి, నిజమైన స్నేహితుడు ఎవరు? ప్రతి మనిషి జీవితం మనిషి పుట్టగానే తల్లి, తండ్రి, అక్క, తమ్ముడు, అన్న, చెల్లెళ్ళు అని ఎన్నో భాగాలుగా మనిషి బంధాలను ఏర్పరచుకుంటాడు. తల్లి లాలించి లాలపోసిన, తండ్రి ఆదరించి గుండెలపై ఆడించిన, ఆలోచన చెప్పే స్నేహితుడు లేకపోతే అసలు జీవితమే లేదంటారు పెద్దలు. ఎందుకంటే కొన్ని సంగతులు తల్లితో పంచుకుంటాము, కొన్ని పంచుకోలేము. కొన్ని విషయాలు తండ్రితో పంచుకోలేము, కొన్ని పంచుకుంటాము. కానీ ఎటువంటి సంగతులైనా ఎటువంటి విషయాలైనా ఖచ్చితంగా స్నేహితునితోనే పంచుకుంటాం. ఎందుకో తెలుసా? నిజమైన స్నేహితుడు ఆలోచన చెప్పి ఆదరిస్తాడు, ఆపదలో అండగా ఉంటాడు, అవసరానికి తన ప్రాణాలనే ఇస్తాడు. అందుకనే బంధువులు లేకపోయినా భరించే స్నేహితుడు ఒకడు ఉంటే చాలు, ఆస్తులు లేకపోయినా ఆనందాన్ని పంచే మిత్రుడు ఒకడు ఉంటే చాలు అని కోరుకునేవారు ఉండకపోరు. మంచిని పంచే ప్రతి మనిషి స్నేహితుణ్ణి గుర్తు చేసుకోవాలనే ఉద్దేశంతో ఆగస్టు మొదటి ఆదివారంన ఫ్రెండ్షిప్ డే ప్రతి ఫ్రెండు జరుపుకుంటాడు. ఇక ఆ రోజు మాట్లాడే మాటలు నిజంగా మనకి ఆశ్చర్యాన్ని కలిగిస్తాయి. ఫ్రెండ్ గురించి కొన్ని మాటలు చెప్పండి అని మనం వాళ్ళని అడిగితే, నా ఫ్రెండ్ నా రెండు కళ్ళ లాంటి వాడు. ఇక చెప్పాలని అంటే నేను కల అయితే నా స్నేహితుడు కంటి చూపు, నేను పెదవులపై చెరగని చిరునవ్వు అయితే నా స్నేహితుడు వెలకట్టలేని సంతోషం అంటూ వాళ్ళ స్నేహితుని గొప్పతనం గురించి చెప్తాడు. విచిత్రం ఏంటంటే తాళం తెలియని వాడు తబలా వాయించినట్లు స్నేహం విలువ తెలియని వాడు స్నేహం గురించి చెప్తున్నాడు. సిమ్ము లేకుండా సెల్ ఫోన్ మోగడం ఎంత అబద్ధమో ఈ ప్రపంచంలో నిజమైన స్నేహితుడు ఉన్నాడు అనడం అంతే అబద్ధం. రెయిన్బో రంగులలో బ్లాక్ కలర్ దొరకడం ఎంత కష్టమో ఈ ప్రపంచంలో నిజమైన స్నేహితుడు దొరకడం అంతే కష్టం. అసలు నిజమైన స్నేహితునికి ఉండే లక్షణాలు ఏంటో తెలుసా? సామెతలు 17వ అధ్యాయం 17వ వచనం. సామెతలు 17వ అధ్యాయం 17వ వచనం. నిజమైన స్నేహితుడు విడువక ప్రేమించును, దుర్దశలో అట్టివాడు సహోదరుడుగా నుండును. నిజమైన స్నేహితుడు విడువక ప్రేమించును అని ఉంది. మీరు పుట్టినప్పటి నుండి చనిపోయేదాకా మిమ్మల్ని విడువక ప్రేమించువాడు ఈ ప్రపంచంలో జల్లడి పట్టి వెతికినా దొరకడు. ఎందుకంటే ప్రతి మనిషి స్వార్థపరుడుగానే బ్రతుకుతున్నాడు. ప్రతి మనిషి స్నేహం పెదవుల దగ్గరే ఆగిపోతుంది. నిన్ను విడువక ప్రేమించువాడు, నిన్ను కడదాకా కరుణించువాడు ఒకే ఒక్కడున్నాడు, ఆయనే యేసుక్రీస్తుల వారు. ఆయన నీ డబ్బును చూసి ఆశించువాడు కాదు.
నీ ఆస్తులు చూసి నిన్ను ఆశించువాడు కాదు, నిన్ను నిన్నుగా ప్రేమించువాడు, నిన్ను నిన్నుగా స్నేహించువాడు ఒకే ఒక్కడు నిజమైన స్నేహితుడు, ఆయనే యేసుక్రీస్తుల వారు. ఆయన మనను ఎప్పుడూ స్నేహితులుగా చేసుకున్నాడు. ఆయన మనతో ఫ్రెండ్షిప్ చేస్తున్నాడంట. ఒకసారి ఆ మాట చూడండి. లూకా సువార్త 12వ అధ్యాయం 4వ వచనం.